kanya rashi వారికి కూడా విశేషమైనటువంటి యోగం ఉంది. ముఖ్యంగా kanya rashi వారికి జూన్ నెలలో విదేశీ ప్రయాణాలు ఏవైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి చాలా చాలా సానుకూలంగా ఉండేటువంటి వాతావరణం. విదేశంలో ఉద్యోగం, విద్య ఇలాంటి వాటికి చాలా విశేషమైనటువంటి సమయం, సానుకూలంగా ఉండేటువంటి సమయం కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు చేయడం అనేది మంచి తరుణంగా చెప్పవచ్చు. అలాగే కుటుంబంలో గౌరవం, కుటుంబ పెద్దలకి పిల్లల వల్ల ఎక్కువగా గౌరవం లభించడం, కొడుకుల వల్ల కూతుర్ల వల్ల మంచి మంచి పనులు చేయటం. అలాగే ఈ kanya rashi వాళ్ళు ఈ యొక్క జూన్ మాసంలో ఏదైతే వీళ్ళు దేవాలయాలకి, వృద్ధాశ్రమాలకి లేదంటే అనాథాశ్రమాలకి దాన ధర్మాలు చేస్తుంటారో వాటికి తగిన గుర్తింపు, అంటే గుర్తింపు కోసం చేయడం కాదు, కానీ ఈ చేసినటువంటి కార్యం వల్ల అవతల వాళ్ళకి కావలసినటువంటి ఏదైతే అవసరాలు తీరుతున్నాయో దానివల్ల వీళ్ళకి సంతోషకరమైనటువంటి రోజులు రాబోతుంది తప్పనిసరిగా. అలాగే కుటుంబంలో ఉండేటువంటి పెద్దల అనారోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. కానీ కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం స్కిన్కి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా చాలా అవసరం. రక్త సంబంధమైనటువంటివి, ఏదైనా చర్మ సంబంధమైనటువంటి అనారోగ్యాలు సూచిస్తూ ఉన్నాయి, కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ kanya rashi లో ఉండేటువంటి విద్యార్థులు కూడా సానుకూలంగా ఉంటుంది. వాళ్ళు కూడా వాళ్ళ పడ్డ కష్టానికి తగినటువంటి ఫలితం లభిస్తుంది. ఉద్యోగాలు, కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి, ఉద్యోగాలు ప్రమోషన్స్ జరిగేటువంటి వాళ్ళకి తప్పనిసరిగా విశేషమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆడవాళ్ళ వల్ల వీళ్ళకి, మగవాళ్ళకి, మగవాళ్ళ వల్ల ఆడవాళ్ళకి తప్పనిసరిగా సహాయ సహకారాలు అందుతూ కొత్త పరిచయాలు కావచ్చు, అంతకుముందు ఉన్న పరిచయాల వల్ల వ్యక్తులు కావచ్చు, అట్లాంటి వాళ్ళ వల్ల తప్పనిసరిగా సహాయ సహకారాలు అందుకుంటూ ఉన్నత స్థానానికి వెళ్ళడానికి అవకాశం ఉంది. రాజకీయ నాయకులు కూడా తప్పనిసరిగా విజయం, విజయం, విజయం తప్పనిసరిగా విజయం చేకూరుతుంది వీళ్ళకి, kanya rashi వాళ్ళకి. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కూడా తగినటువంటి వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, ఆర్థిక లాభాలు చేకూరుతాయి. చిన్న చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకు కూడా మంచి గుర్తింపు పొందేటువంటి అవకాశం. అంటే ఒక సంస్థలో పనిచేస్తున్నారు ఏజెంట్గా, ప్రతి నెల కూడాను 1-2 ఫ్లాట్లు అమ్మేటువంటి వాళ్ళు కూడాను ఈ నెలలో మాత్రం అధికంగా ఎక్కువగా లాభాలు అమ్మడం, వాళ్ళకి అవార్డులు రివార్డులు రావడం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఈ నెలలో. అలాగే ముఖ్యంగా ఈ షేర్ మార్కెట్ చేసేటువంటి వాళ్ళు మాత్రం తగిన జాగ్రత్తలు అవసరం. వీళ్ళు మోసపోయేటువంటి అవకాశం ఉంటుంది. అంటే తొందరగా టెంప్ట్ అయిపోయి డబ్బులు పెట్టేస్తుంటారు, తద్వారా నష్టపోయేటువంటి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది మాత్రం చాలా సూచించదగినటువంటి విషయం. గణపతికి ఇష్టమైనటువంటి గరికతో అష్టోత్తరం పూజ చేయించి ప్రతి మంగళవారం కానీ బుధవారం కానీ ఉండ్రాళ్ళు అంటారు, బియ్యపు రవ్వతో చేస్తూ ఉంటారు, పచ్చిపప్పు అవి వేసి ఆ ఉండ్రాళ్ళు ఒక 21 నివేదన పెట్టి అది అందరికీ ప్రసాదంగా పెట్టి వీళ్ళు ప్రసాదంగా భుజిస్తే గణపతి దేవాలయానికి నిత్యం ప్రదక్షిణాలు చేయటం, అది లక్ష్మీ గణపతి కావచ్చు, వల్లభ గణపతి కావచ్చు, కార్యసిద్ధి గణపతి కావచ్చు, మహాగణపతి కావచ్చు, విద్యా గణపతి కావచ్చు, ఏ గణపతి అయినా పర్లేదు.
అవునండి.
గణపతి దేవాలయానికి వెళ్ళి గరికతో అష్టోత్తరం పూజ చేయించి ఉండ్రాళ్ళు నివేదన పెట్టి ప్రసాదంగా భావించి అందరూ తీసుకొని గణపతి ఆలయానికి 21 ప్రదక్షిణాలు చేస్తే తప్పనిసరిగా వీళ్ళు అనుకునేటువంటి పనులు దిగ్విజయంగా. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.